ఇది కూడా అమ్మవారి అమ్మవారి కనుల గురించి అండి. ఇక్కడ సంబోధన ఏంటంటే ధరణిధర రాజన్య తనయే అంటే హిమవత్ పర్వతరాజు పుత్రిక అయిన పార్వతీదేవి, హైమవతి, శైలజ అని అర్థం అన్నమాట. అమ్మా తల్లి సత్పురుషులు ఒక మాట చెప్తున్నారమ్మా అని అంటున్నారనమాట. ఏంటంటే నిమేషోన్మేషాభ్యాం అంటున్నారు. అమ్మా నువ్వు కనులు తెరిస్తే సృష్టి, కనులు మూస్తే ప్రళయం అని అంటున్నారమ్మా. ఆహుహు సంతహ అంటే సంతహ అంటే మహాపురుషులు, సత్పురుషులు చెప్తున్నారమ్మా. అప్పుడు ఏమవుతుందంట, అమ్మవారు ఏం చేసిందంట అంటే కనులు మూయటం లేదట, కనురెప్పని వేయటం లేదట అమ్మవారు. ఎందుకు? ప్రళయతః పరిత్రాతుం, ఈ జగత్తుని, ఈ జగత్తనే ప్రళయము అంటే లయం నుండి రక్షించడానికి, పరిత్రాతుం అంటే రక్షించడం అన్నమాట. ఆ రక్షించడం కోసము కనురెప్ప వేయటం లేదు అని చెప్తున్నారనమాట. అది అండి అమ్మ యొక్క కరుణ. అమ్మ ఎప్పుడు అసలు కనురెప్ప వేయకుండా అలా చూస్తూ ఉంటుందంటండి. ఏ ఏ భక్తురాలు, ఏ భక్తుడు నన్ను నిజాయితీగా మనసా వాచా కర్మన నన్ను ఎవరు పిలుస్తారా అని కనురెప్ప వేయకుండా అలా ఇరవై నాలుగు గంటలు అలా మొత్తం అలా చూస్తూనే ఉంటుందంట. నిజాయితీగా గాని మనం అమ్మకి గాని మన మనసును సమర్పిస్తే వెంటనే అమ్మ భక్తి పాసం వేసి లాక్కుంటుందన్నమాట. అదైతే నిజమండి. ఇది అమ్మ యొక్క కరుణ. మనం ఇంతకు ముందు ఏం చేసిందన్నది అమ్మ ఎప్పుడు చూడదండి. ఇప్పుడు ఇప్పుడు రైట్ now ఇప్పుడు ఏం చేస్తున్నాడు నా భక్తుడు, మనసు మాలిన్యాలన్నీ తీసేసి నా వైపుగా వచ్చాడా అనేదే చూస్తుందమ్మ. అమ్మ రక్షిస్తోందండి. అది అమ్మ యొక్క కరుణ అని చెప్తున్నారు. ఎవరిని? లోకములన్నింటినీ, పద్నాలుగు భువనములను. అందుకనే రెప్పపాటు వేయటం లేదంట. అందుకే మనం చూస్తాం టెంపుల్లో మొట్టమొదటి దర్శనం గోమాతకు చూపిస్తారండి. అంత శక్తివంతంగా ఉంటాయన్నమాట కళ్ళు విప్పటం. ఆ విప్పిన కనులు మళ్ళీ రక్షిస్తూనే ఉంటాయి అందరినీ కూడా. జగన్మాత కదండి తల్లి, ఎంతైనా మనందరం బిడ్డలం, రక్షించాలని అదే తపన ఆ తల్లికి. జగదిదమశేషం అంటే అశేషమైన ఈ జగత్తు, చిన్న కీటకం నుండి సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడి దాకా అందరినీ రక్షిస్తూ ఉంటుందండి అమ్మ. ఆహుహు సంతహ అంటే మహాపురుషులు ఈ రకంగా చెప్తున్నారమ్మా అంటున్నారు శంకరాచార్యుల వారు. భావం ఇదేనండి ఫిఫ్టీ ఫైవ్.